దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే మూడు. ఈరోజు వాక్య భాగము, మీ వస్త్రములను గాక మీ హృదయములను చింపుకొని ఆయన తట్టు తిరుగుడి. యోవేలు గ్రంథము రెండవ అధ్యాయము పదమూడవ వచనం. వాస్తవముగా మానవుడు ఆదికాండము మూడవ అధ్యాయములో నష్టపోయిన దానికంటే ఎంతో అధికముగా దేవుడు మానవునికి ఇచ్చియున్నాడు. దేవుడు ఈ సమకూర్చు కార్యమును శిలువ శక్తి ద్వారా ఆరంభించెను. కలవరి శిలువలో మనకు బయలుపడు ఆయన కృప సహాయం వలనే ప్రతి పాపి మరియు ప్రతి విశ్వాసి యొక్క నష్టము సమకూర్చబడగలదు. దయచేసి నిన్ను నీవు నిజముగా పరీక్షించుకొని దేవునికి నీ జీవితము ఏదో ఒక విధానములో ప్రయోజనకరముగా ఉన్నది అనియు, నీ జీవితమును ప్రభువు ఉపయోగించుకొనుచున్నాడనియు చెప్పగలవా? పాపం వల్ల వచ్చిన ప్రతి నష్టము సమకూర్చబడగలదు. నీ పాపం వలన నీకును నీ కుటుంబమునకును దేవుని నామమునకును నీవు నిందను తెచ్చితివి. నీ జీవితమును శరీరమును ఆరోగ్యమును నాశనము చేసుకొంటివి. దేవుని సంగతుల విషయమై కొంచెము జ్ఞానమైనను నీకు లేదు. వ్యర్థమైన వాటిని చేయుచు దేవుని ఎదుట బుద్ధిహీనుడవైతివి. ఇదే స్థితిలో కొనసాగినచో నీవు నిరీక్షణ లేకుండానే మరణమవుదువు. నీవు మార్పు చెందుటకు ఇష్టపడుచున్నావా? నీ పాపములు క్షమింపబడుటకు ఇష్టపడుచున్నావా? అట్లయితే యేసుక్రీస్తు ప్రభు పాదాల యొద్దకు నీ పాపముల విషయమై నిజమైన పశ్చాత్తాపముతో రమ్ము. ఈ దినమున్నే ఆయన నీ పాపములను క్షమించి నిన్ను సంపూర్ణముగా మార్చివేయును. నశించి నిన్ను వెదకి రక్షించుటకే యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకమునకు వచ్చి మరణించి తిరిగి లేచెను. ఇన్ని సంవత్సరములు నీ జీవితమును వ్యర్థపరిచితివి. ఇప్పుడైనను నీవు క్రీస్తు ప్రభువును రక్షకునిగా అంగీకరించినచో నష్టమంతయు సమకూర్చబడి నీవు దేవునితో జతపనివాడవు కాగలవు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము తొమ్మిదవ వచనం. Praise the Lord.